ఎవరైతే బ్రతికి మహాశ్రమల కాలంలో వేలాది లక్షలాది కోట్లాది ఆత్మలను రక్షణలోకి తేవాలని దేవుడు ఎవరిని నిర్ణయించాడు, అలాంటి వాళ్లకు ఆయన ఏలియాకు ఇచ్చినటువంటి అద్భుత పోషణ, ఐగుప్తులో ఇశ్రాయేలీలకు అనుగ్రహించిన అద్భుత కాపుదల అనుగ్రహిస్తాడు. ఎవరైతే బ్రతికి సేవ చేయడం దేవుని చిత్తమో వాళ్లకు కాపుదల, ఎవరికి హతసాక్షుల గుంపులో ప్రవేశం కలగాలని దేవుడు నిర్ణయించాడో, ఎవరు హతసాక్షుల గుంపులో ఉండాలని నిర్ణయించాడో వాళ్లకు మాత్రం కాపుదల ఉండదు, వాళ్ళు చచ్చిపోతారు. మనము బ్రతికి అపవాది రాజ్యం మీద, అబద్ధక్రీస్తు రాజ్యం మీద దేవుని పక్షంగా ప్రతీకారం తీర్చుకోవాలో, లేక దేవుని కొరకు మనం ప్రాణములు అర్పించి హతసాక్షుల కిరీటం అందుకోవాలో.